నమస్తే, welcome to FATAFAT 40. ఇక డీటెయిల్స్ చూస్తే రసవత్తరంగా మారిన అమెరికా ఎన్నికల పోరు, కమలా హారిస్ పై ట్రంప్ విమర్శలు, ఏకంగా రంగంలో దిగిన జో బైడెన్, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు షాక్. ఇలాంటి వార్తలు అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ల మధ్య విమర్శల తూటాలు పేలుతున్నాయి. నార్త్ కరోలినాలో నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో ట్రంప్ కమలపై తీవ్ర విమర్శలు చేశారు. వచ్చే అధ్యక్ష ఎన్నికల్లో కమలా హారిస్ గెలిస్తే మూడో ప్రపంచ యుద్ధం రావడం ఖాయమని అన్నారు. మీరు జీవితకాలం పొదుపు చేసుకున్న డబ్బు మొత్తం తుడిచిపెట్టుకుపోతుందని కామెంట్ చేశారు. రాడికల్ భావాలు కలిగిన వ్యక్తి కమలాని, ఆమె గెలిస్తే అమెరికాలో మిలియన్ల ఉద్యోగాలు రాత్రికి రాత్రే ఊడిపోతాయని తెలిపారు. గాజాలో వీలైనంత వేగంగా కాల్పుల విరమణ జరిగేలా చర్యలు చేపట్టేందుకు ఏకంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ రంగంలోకి దిగారు. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని మాత్రం కొన్ని డిమాండ్ల విషయంలో వెనక్కి తగ్గేది లేదన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఫిలడెల్ఫియా కారిడార్ నుంచి సేనలను వాపస్ తీసుకున్న విషయంలో ఆయన ససేమిరా అంటున్నట్లు ప్రధాని కార్యాలయం వర్గాలు పేర్కొంటున్నాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల పోరు నుంచి స్వాతంత్ర అభ్యర్థి రాబర్ట్ ఎన్ కెనడీ జూనియర్ వైదొలుగుతున్నట్లు. ప్రస్తుతం కెనడీకి దేశవ్యాప్తంగా 8.7% ఓటర్లు మద్దతుగా ఉండగా ఆయన భవిష్యత్తులో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్నకు మద్దతు ఇవ్వనున్నట్లు అంచనా. అయితే ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ లో ట్రంప్ హారిస్ మధ్య తీవ్రమైన పోటీ ఉన్నట్లు తెలుస్తుంది. తాజాగా కెనడీ మద్దతు ఆయనకు లభించడంతో స్వింగ్ స్టేట్స్ లో ఎన్నికల ఫలితాలపై ఇది ప్రభావం చూపే అవకాశం ఉంది. మాజీ ప్రధాని షేక్ హసీనాకు బంగ్లాదేశ్ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆమె దౌత్య పాస్పోర్ట్ ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. హసీనా హయాంలో ఎంపీలకు జారీ చేసిన ఈ దౌత్య పాస్పోర్ట్లను రద్దు చేస్తున్నట్లు బంగ్లా హోం మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ పాస్పోర్ట్ ఉన్నవారి కొన్ని నిర్దిష్ట దేశాల వీసా లేకుండా ప్రయాణించే వీలుంటుంది. అయితే ఈ రద్దుతో ఆమెకు దౌత్యపరంగా ఉన్న అన్ని వెసులుబాట్లు లేకుండా పోయింది. ఆ పాస్పోర్ట్ వల్లే ఆమె బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చి ఆశ్రయం పొందుతున్నారు. పోలాండ్ టైర్లో మోడీ, యుద్ధక్షేత్రంలో చర్చలే పరిష్కారమన్న ప్రధాని. జమ్మూ కాశ్మీర్లో రాహుల్ హాట్ కామెంట్స్, ప్రధాని మోడీకి లేఖ రాసిన దీది. ఇటువంటి వార్తల్ని నేషనల్ న్యూస్లో చూద్దాం. ఉక్రెయిన్తో పాటు పశ్చిమాసియాలో కొనసాగుతున్న సంక్షోభాలు తీవ్ర ఆందోళనకరమని భారత ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. యుద్ధక్షేత్రంలో సమస్యకు పరిష్కారం లభించదన్న ఆయన చర్చలు, సంప్రదింపుల ద్వారా ఈ ప్రాంతాల్లో సాధ్యమైనంత త్వరగా శాంతి, స్థిరత్వం పునరుద్ధరణకు తాము మద్దతు తెలుపుతున్నట్లు తెలుపుతున్నారు. అయితే పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్తో భేటీ అయిన తర్వాత విడుదల చేసిన సంయుక్త ప్రకటనలో ఈ విషయాన్ని వెల్లడించారు. నియంతృత్వ పోకడలతో చెలరేగే ప్రధాని మోడీ విశ్వాసాన్ని కాంగ్రెస్ మమ్ము చేసిందని లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. జమ్మూలో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న రాహుల్ ప్రధాని మోడీ లక్ష్యంగా విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ ఆర్ఎస్ఎస్ మధ్య సైద్ధాంతిక పోరాటం సాగుతుందని, మీరు మా పక్షాన్ని నిలిచారని కాంగ్రెస్ కార్యకర్తలను ఉద్దేశించి రాహుల్ అన్నారు.
దేశవ్యాప్తంగా మహిళలు, బాలికలు, చిన్నారులపై లైంగిక దాడులు ఆందోళనకర రేకెత్తిస్తున్నాయి. వీటి నియంత్రణకు కఠిన చట్టాన్ని తీసుకురావాలని కోరుతూ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ప్రధాని మోడీకి లేఖ రాశారు. దేశవ్యాప్తంగా రోజు దాదాపు 90 లైంగిక దాడులు కేసులు నమోదవడం భయోత్సాహం కలిగిస్తుందని ప్రధానికి రాసిన లేఖలో మమతా బెనర్జీ ఆవేదన వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా మహిళలపై పెరుగుతున్న అరాచకాలు సమాజంలో విశ్వాసాన్ని, మనస్సాక్షిని ప్రభావితం చేస్తున్నాయని ఈ లేఖలో పేర్కొన్నారు. ఇక మహిళలు భద్రతతో, విశ్వాసంతో జీవించేలా చూసేందుకు ఈ అరాచకాలకు చరమగీతం పాడేందుకు పూనుకోవడం మన కర్తవ్యమంటూ దీదీ లేఖలో ప్రస్తావించారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధిస్తామని ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే విశ్వాసం వ్యక్తం చేశారు. శ్రీనగర్లో కాంగ్రెస్ కార్యకర్తలను ఉద్దేశించి ఖర్గే ఈ వ్యాఖ్యలు చేశారు. జమ్మూ కాశ్మీర్లో మనం విజయం సాధిస్తే దేశమంతా మన నియంత్రణలోకి వస్తుందని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో రాహుల్ గాంధీ అనుబంధ రక్త సంబంధమని ఖర్గే చెప్పుకొచ్చారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలుస్తారని విశ్వాసం తనకున్నదంటూ తెలిపారు. ఎక్కడా ఎప్పుడు ఎన్నికలు నిర్ణయించాలో బీజేపీ నిర్ణయిస్తుందని, బీజేపీదే ధీటైన పోటీ ఇస్తున్న పార్టీ కావడంతో కాషాయ పాలకులు నిత్యం కాంగ్రెస్ను లక్ష్యంగా చేసుకుంటున్నారని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల్లో పీడీపీతో ఎన్నికలకు ముందు లేదా అయితే ఎన్నికల అనంతరం పొత్తు ఉంటుందా అనే అంశంపై నేషనల్ కాన్ఫరెన్స్ చీఫ్ ఫరూక్ అబ్దుల్లా కీలక వ్యాఖ్యలు చేశారు. పొత్తుపై తమకేమీ తెలియదని, ముందుగా ఎన్నికలకు సిద్ధమవడంపైనే తాము ప్రధానంగా దృష్టి సారించామని స్పష్టం చేశారు. పొత్తులపై ఏ ఒక్కరికి తలుపులు మూసివేయలేదని తేల్చిచెప్పారు. కాంగ్రెస్తో కూటమి ఏర్పాటుకు తమ కనీస ఉమ్మడి కార్యక్రమం ఎన్నికల పోరాటం, దేశంలో నియంతృత్వ పోకళ్లతో చెలరేగుతున్న విభజిత శక్తులను ఓడించడమని తెలిపారు. ప్రధాని మోడీ విదేశీ గడ్డపై దేశ మాజీ ప్రధానులను, ఆర్థిక విధానాలను విమర్శిస్తున్నారని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఆరోపించారు. విపక్ష నేత రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్లిన ప్రతిసారి దేశాన్ని విమర్శిస్తారని ప్రధాని మోడీ పదే పదే అసత్యాలు వల్లివేస్తారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ పూర్తిగా అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తాము అన్ని దేశాలతో సరైన సంబంధాలను నేరపూరితమని, ఆయా దేశాల నుంచి సాయం కూడా పొందుతామని గుర్తు చేశారు. అయితే విదేశాలకు వెళ్ళినప్పుడు రాహుల్ గాంధీ మన దేశంపై విమర్శలు గుప్పిస్తారని మోడీ పచ్చి అబద్ధాలు చెప్తున్నారని, కానీ విదేశీ పర్యటనలో మోడీ చేస్తున్నదేంటంటూ జైరాం రమేష్ నిలదీశారు. కర్ణాటకలో శాంతి భద్రతల పరిస్థితి దిగజారుతుందని రాష్ట్ర గవర్నర్ పేర్కొనడం తనకు విస్మయం కలిగించిందని కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో నిరసనలు జరగడం లేదని, కేవలం బీజేపీ శ్రేణులే నిరసనలు చేపడుతున్నట్టు తెలిపారు. ఇక బిఎస్ యడ్యూరప్ప ప్రాసిక్యూషన్ కు అనుమతి ఇవ్వడంతో బీజేపీ గవర్నర్ తీరును తప్పుపడుతూ నిరసన తెలిపినందుకు కర్ణాటక బంద్ కు పిలుపిచ్చిందని గుర్తు చేశారు. తాము ఇలా ఎప్పుడైనా వ్యవహరించామంటూ ప్రశ్నించారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రాసిక్యూషన్ కు అనుమతి ఇస్తూ రాజ్యాంగానికి విరుద్ధంగా గవర్నర్ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా తమ పార్టీ శాంతియుత పద్ధతిలో పోరాడుతుందని తెలిపారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యురాలి అత్యాచార ఘటనపై సుప్రీంకోర్టు మరోసారి విచారించింది. కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న వైద్యులు తక్షణమే విధుల్లో చేరాలని సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. వైద్యులు పనిచేయకపోతే ప్రజారోగ్య వ్యవస్థ ఎలా నడుస్తుందంటూ ప్రశ్నించింది. వైద్యం కోసం వస్తున్న పేదలను విస్మరించలేమని, డాక్టర్స్ ఆందోళన కారణంగా పేదలు నష్టపోకూడదని తెలిపింది. వెంటనే విధుల్లో చేరాలంది. వారు విధుల్లో చేరిన తర్వాత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా చూస్తామని హామీ ఇచ్చింది.
సుప్రీంకోర్టు విజ్ఞప్తితో 11 రోజుల సమ్మెను ఎయిమ్స్ వైద్యులు విరమించారు. దేశ ప్రయోజనాల దృష్ట్యా ప్రజాసేవ స్ఫూర్తితో డాక్టర్లు సమ్మెను విరమించినట్లు ఎయిమ్స్ రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్ పేర్కొంది. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై దారుణ అత్యాచారానికి నిరసనగా ఎయిమ్స్ వైద్యులు సమ్మె బాటపట్టారు. అయితే ఈ కేసుపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఈ నేపథ్యంలో డాక్టర్లు సమ్మె విరమించి విధుల్లో చేరాలని భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో 11 రోజుల సమ్మెను విరమిస్తున్నట్లుగా ఎయిమ్స్ తెలిపింది. అత్యాచార కేసులో 50 రోజులుగా విచారణ పూర్తి చేసి దోషులకు శిక్ష పడేలా చట్టాలు రావాలని టీఎంసీ అగ్రనేత అభిషేక్ బెనర్జీ అన్నారు. ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగిన అత్యాచార ఘటనపై నిరసనలు వ్యక్తమవుతున్న తరుణంలో దేశంలో ఆ తరహాలో ఎన్ని కేసులు వెలుగు చూశాయని ఆందోళన వ్యక్తం చేశారు. 10 రోజులుగా ఆర్జీ ఆసుపత్రిలో జరిగిన ఘటనపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అయితే న్యాయం కావాలంటూ వైద్యులు ఇతరులు రోడ్లపై నినదిస్తున్నారు. దిగ్భ్రాంతికి నేరానికి వ్యతిరేకంగా ప్రజలు రోడ్లపై ఉన్న సమయంలోనే దేశంలో అలాంటివి మరో 900 కేసులు వెలుగులోకి వచ్చాయి. రోజు 90 అత్యాచార కేసులు నమోదవుతున్నాయి. వీటిని నిరోధించడానికి నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకం ఉందంటూ అభిషేక్ ట్వీట్ చేశారు. పశ్చిమ బెంగాల్లోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో వైద్యురాలపై అత్యాచార కేసులో దర్యాప్తు చేపట్టిన సిబిఐ సుప్రీంకోర్టుకు స్టేటస్ రిపోర్ట్ సమర్పించింది. ఇందులో కీలక విషయాలను న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లింది. తాము వెళ్లేసరికి క్రైమ్ సీన్ మొత్తాన్ని మార్చేశారని సిబిఐ ఆరోపించింది. ఈ ఘటనకు సంబంధించిన కేసు నమోదు చేసి 5 రోజుల తర్వాత దర్యాప్తును సిబిఐకి అప్పగించారు. దీంతో ఇప్పుడు దర్యాప్తు సవాల్గా మారిందని తెలిపింది. మేము 5 రోజుల తర్వాత ఘటన జరిగిన ఆసుపత్రికి వెళ్లేసరికి క్రైమ్ సీన్ను మార్చేసినట్లు గుర్తించామని, ఇక బాధితురాలి దహన సంస్కారాలు పూర్తి చేసిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం దిగ్భ్రాంతికరమని సిబిఐ కోర్టుకు వివరించింది. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ప్రముఖ తమిళ కథానాయకుడు విజయ్ తమిళగల వెట్రి కళంగం పేరుతో ఈ ఏడాది కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. ఆ పార్టీకి సంబంధించిన జెండాను ఈ రోజు ఆవిష్కరించారు. చెన్నైలో తన పార్టీ కార్యాలయంలో విజయ్ ఈ జెండాను ఎగురవేశారు. ఎరుపు పసుపు రంగులో ఉన్న ఈ జెండాపై 2 ఏనుగులు అంటూ అటు ఇటు ఉన్నాయి. అయితే జెండాతో పాటు పార్టీ గీతాన్ని కూడా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన తల్లిదండ్రులతో పాటు మద్దతుదారులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం కార్యకర్తలతో కలిసి విజయ్ ప్రతిజ్ఞ చేశారు. మహారాష్ట్రలో పసిపిల్లలపై లైంగిక దాడి కేసును బాంబే హైకోర్టు సుమోటోగా విచారణ తీసుకుంది. ఈ నేపథ్యంలో కోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. పిల్లలకు పాఠశాలకు సురక్షితమైన ప్రదేశాలు కాకపోతే ఇక విద్యా హక్కు గురించి మాట్లాడడంలో ఎలాంటి అర్థం లేదంటూ మహారాష్ట్రలోని ఠాణే జిల్లా బుద్లాపూర్ పట్టణంలో ప్రముఖ పాఠశాలలో ఈ లైంగిక దాడి ఘటన జరిగింది. బాధితులు ఇద్దరు నర్సరీ విద్యార్థులు. ముంబై నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా 657 విమానానికి బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో ఉదయం 8 గంటలకు ఆ విమానం తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఈ నేపథ్యంలో విమానాశ్రయంలో ఫుల్ ఎమర్జెన్సీ విధించారు. విమానాన్ని ఐసోలేషన్ తరలించారు. అయితే విమానంలో సిబ్బందితో పాటు 135 మంది ప్రయాణికులు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. వారందరినీ అందులో నుంచి ఖాళీ చేయించామన్నారు. ఇక ప్రయాణికులంతా క్షేమంగానే ఉన్నారని తెలిపారు. ఈడీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ ధర్నా. బీజేపీపై సీఎం రేవంత్ విమర్శలు. సవాల్కు సమాధానమేదని కేటీఆర్, బీజేపీ, బీఆర్ఎస్ ఒకటేనన్న కోమటిరెడ్డి. ఇలాంటి వార్తలు తెలంగాణ వార్తల్లో చూద్దాం.
దేశానికి సెబీ ముప్పుగా మారిందని ప్రధాని మోడీ తన పరివారాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని ఈడీ కార్యాలయం వద్ద చేపట్టిన ధర్నాలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. అదానితో సెబీ చైర్మన్ కుమ్మక్కయ్యారని ఆరోపించారు. వీరంతా దేశ సంపదను ఎలా దోచుకుంటున్నారో హిడెన్బర్గ్ బయటపెడుతుందని తెలిపారు. ఇక దేశ సంపదను దోచుకునే వారికి జైలుకు పంపే వరకు తమ పోరాటం ఆగదన్నారు. ప్రధాని మోడీ దేశాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారని ఆరోపించారు. తన సొంతూరు కొండరెడ్డిపల్లిలో 100% రుణమాఫీ జరిగినట్లు నిరూపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరితే సమాధానం రాలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో నిర్వహించిన ఆందోళనలో ఆయన పాల్గొన్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ లేనిదే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎద్దేవా చేశారు. అయితే బీఆర్ఎస్ ఎప్పుడో బీజేపీలో కలిసిపోయిందన్నారు. హైదరాబాద్లోని ఈడీ కార్యాలయం ముందు కాంగ్రెస్ ఆందోళనలో జరిగిన భారీ ధర్నాలో ఆయన పాల్గొన్నారు. అదానీ మెగా కుంభకోణంపై విచారణ జరపాలని కోమటిరెడ్డి డిమాండ్ చేశారు. సెబీ చైర్పర్సన్ అక్రమాలపై జేపీసీ వేయాలని, ఆమె రాజీనామా చేయాలని తెలిపారు. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు దర్శించుకున్నారు. రుణమాఫీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఈ అంశంలో ప్రభుత్వ తీరును నిరసిస్తూ ఆయన ఆలయ పర్యటన చేపట్టారు. దీంతో భాగంగా తొలుత యాదాద్రి నరసింహను దర్శించుకున్నారు. ఆగస్టు 15లోగా రైతులందరికీ రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు వేసి రైతులకు దగా చేశారని ఆరోపించారు. తెలంగాణ ప్రజలకు ఎలాంటి కీడు జరగొద్దని కోరుతూ ఆలయంలో పాప పరిహార పూజలు చేసినట్లు తెలిపారు. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అస్వస్థకు గురయ్యారు. జైలు డాక్టర్ల సూచనల మేరకు అధికారులు ఆమెను దేశ రాజధానిలోని ఎయిమ్స్ కు తరలించారు. ఆసుపత్రిలో ఆమెకు పరీక్షలు నిర్వహించారు. కవిత వైరల్ ఫీవర్, గైనిక్ సమస్యతో బాధపడుతున్నట్లుగా డాక్టర్లు తెలిపారు. తెలంగాణలో గ్రూప్ 2 పరీక్షలకు కొత్త షెడ్యూల్ వచ్చేసింది. డిసెంబర్ 15, 16 తేదీల్లో ఈ పరీక్షలు నిర్వహించనున్నట్లు టీజీఐపీఎస్సీ వెల్లడించింది. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ పరీక్షలు ఆగస్టు 7, 8 తేదీలో జరగాల్సి ఉంది. కానీ డిఎస్సీ గ్రూప్ 2 పరీక్షల మధ్య వారం రోజులు మాత్రమే వ్యవధి ఉండడంతో ఈ పరీక్షలను వాయిదా వేయాలంటూ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో గ్రూప్ 2 పరీక్షలను డిసెంబర్కు రీషెడ్యూల్ చేస్తున్నట్లు ప్రకటించింది టీజీపీఎస్సీ. తాజాగా పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసింది. మొత్తంగా 783 గ్రూప్ 2 పోస్టులకు 5.51 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అచ్యుతాపురం ప్రమాద బాధితులకు భారీ నష్టపరిహారం ప్రకటించిన సీఎం చంద్రబాబు. ఘటన ఎంతో బాధాకరమన్న పవన్. ఇలాంటి న్యూస్ ఇప్పుడు ఏపీ వార్తల్లో చూద్దాం. అచ్యుతాపురం సెజ్లో ఫార్మా కంపెనీ ప్రమాద బాధితులను ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పరామర్శించారు. వారికి ధైర్యం చెప్పారు. బాధితులు త్వరగా కోలుకునేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. వైద్యులతో మాట్లాడి క్షతగాత్రులకు అందిస్తున్న చికిత్స వివరాలు తెలుసుకుంటున్నారు. మృతుల కుటుంబాలకు కోటి చొప్పున పరిహారం అందజేస్తామని తెలిపారు. తీవ్రంగా గాయపడిన వారికి 50 లక్షలు, స్వల్ప గాయమైన వారికి 25 లక్షల చొప్పున పరిహారం అందిస్తామని తెలిపారు. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అచ్యుతాపురం సెజ్ ఘటనపై ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడించారు. ప్రమాదం చోటు చేసుకున్న ఫార్మా కంపెనీని పరిశీలించిన అనంతరం ఆయన బాధిత కుటుంబాలను అండగా ఉంటామన్నారు. పరిశ్రమలో భద్రతకు ప్రాధాన్యం ఇవ్వాలి, కానీ ఇక్కడ నిబంధనల మేరకు ఎస్ఓపి అనుసరించలేదని తెలుస్తుందన్నారు. లోపాలపై కమిటీ విచారిస్తుందన్నారు. నివేదిక వచ్చాక ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టం, శిక్షిస్తామని తెలిపారు.
అచ్యుతాపురం ఫార్మా ప్రమాదం చాలా బాధాకరమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రమాదంలో యాజమాన్యం నిర్లక్ష్యం ఉన్నట్లు తెలుస్తుందన్నారు. కాలుష్య నియంత్రణ తన శాఖ పరిధిలో ఉందని, భద్రత వేరే శాఖ కిందకు వస్తుందని తెలిపారు. పరిశ్రమలో సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని గతంలో చాలాసార్లు చెప్పామన్నారు. ప్రజల ప్రాణాలు, కార్మికుల భద్రత కోసం సేఫ్టీ ఆడిట్ చేయించాలని అభిప్రాయపడ్డారు. సెప్టెంబర్లో విశాఖ జిల్లాకు వెళ్లి భద్రతా చర్యలపై ప్రత్యేక సమావేశం నిర్వహిస్తామన్నారు. ప్రతి వారం ఏదో ఒక ప్రమాదం జరగడం బాధాకరమని తెలిపారు. సంతాపం తెలిపి పరిహారం ఇవ్వడంతో సమస్య పరిష్కారం కాదన్నారు. రాబోయే 3 నెలల్లో పరిశ్రమల భద్రతపై కార్యాచరణ సిద్ధం చేస్తామన్నారు. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో సంభవించిన ప్రమాదం రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. ఈ ప్రమాదంలో 17 మంది ప్రాణాలు కోల్పోగా 60 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. అయితే ప్రమాదానికి కారణం గత ప్రభుత్వమేనంటూ ట్విట్టర్ వేదికగా టీడీపీ ఆరోపించింది. ప్రభుత్వం చేయాల్సిన సేఫ్టీ ఆడిట్ను థర్డ్ పార్టీ ఏజెన్సీతో చేయిస్తారని గతంలో జగన్ చెప్పారని, అది కూడా సరిగ్గా చేయించకపోవడం వల్ల ఇప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయంటూ టీడీపీ పేర్కొంది. సోషల్ మీడియాలో మెగాస్టార్ చిరంజీవికి విషెస్ చేసిన ప్రముఖులు, అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చిన విజృంభర చిత్రబృందం, అయితే సందడి చేస్తున్న ఇంద్ర రీ రిలీజ్. ఇటువంటి వార్తలు ఇప్పుడు సినిమా న్యూస్లో చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయన తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అదిరిపోయే ఫోటో పంచుకున్నారు. పక్కా ట్రెడిషనల్ లుక్ తో ఉన్న చిరంజీవి, రామ్ చరణ్లను ఆ ఫోటోలో కనిపిస్తున్నారు. అయితే మెగా బ్రదర్ నాగబాబు తనయుడు వరుణ్ తేజ్ కూడా పెద్దనాన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆసక్తికర ఫోటోను పంచుకున్నాడు. అందులో వరుణ్ చిన్నప్పుడు చిరు కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకున్నట్లుగా ఫోటో ఉంది. తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా ఈ ఇంట్రెస్టింగ్ ఫోటోను వరుణ్ షేర్ చేశాడు. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా విశ్వంభర చిత్ర బృందం అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చింది. చిరు ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేసింది. ఇందులో ఆయన త్రిశూలం చేత పట్టుకుని కనిపించారు. చీకటి, చెడు ఈ ప్రపంచాన్ని ఆక్రమించినప్పుడు ఒక అద్భుతమైన తార పోరాటానికి ప్రకటిస్తుందని చిత్ర నిర్మాణ సంస్థ పేర్కొంది. సంక్రాంతి కానుకగా వచ్చే ఏడాది జనవరి 10న దీన్ని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు తెలిపింది. మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా ఇంద్ర రీ రిలీజ్ అయింది. తెలుగు రాష్ట్రాల్లో ఆయా థియేటర్ల వద్ద అభిమానులు సందడి చేశారు. భారీ కటౌట్లు ఏర్పాటు చేసి తీన్మార్ డాన్సులు చేశారు. ఒక పెద్ద ఆయనతో తోటి ప్రేక్షకులతో కలిసి సినిమాలోని ఓ పాటకు స్టెప్లేశారు. దీనికి సంబంధించిన వీడియోను ఒక నెటిజన్ ట్విట్టర్లో షేర్ చేయగా అది కాస్త వైరల్ అవుతుంది. మ్యాక్స్ సినిమాతో మరోసారి వినోదాన్ని అందించేందుకు రెడీ అంటున్నారు కన్నడ స్టార్ యాక్టర్ కిచ్చా సుదీప్. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఆసక్తికర వార్త మూవీ లవర్స్ ను ఖుషీ చేస్తుంది. సుదీప్ జూనియర్ ఎన్టీఆర్ తో పోటీ పడబోతున్నారని ఆ craze update movie lovers curiosity పెంచుతున్నారు. తారక్ నటిస్తున్న దేవరా పార్ట్ 1 సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కానుంది. తాజాగా సమాచారం ప్రకారం మ్యాక్స్ చిత్రాన్ని కూడా ఇదే రోజున విడుదల చేసేందుకు రెడీ అవుతున్నారని ఇండస్ట్రీ సర్కిల్స్ లో న్యూస్ ఒకటి తెగ వైరల్ అవుతుంది. బాలీవుడ్ యాక్టర్లు శ్రద్ధా కపూర్, రాజ్ కుమార్ రావు కాంబోలో రిలీజ్ అయిన సీక్వెల్ ప్రాజెక్టు స్త్రీ 2 ఫస్ట్ డే నుంచి వసూళ్ల విషయంలో ట్రెండ్ సృష్టిస్తుంది. స్త్రీ 2 ఇప్పటికే ఓపెనింగ్ డే ఫైర్ కల్కి 2898 AD వసూళ్లను అధిగమించిందే కాదు, అయితే ఈ ఏడాది హిందీ సినిమాలో బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచి టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచింది. కేవలం 4 రోజుల్లోనే 200 కోట్ల క్లబ్లోకి చేరిపోయి ఈ చిత్రం ఫస్ట్ వీక్లోనే 401 కోట్ల క్లబ్లోకి చేరిపోయింది. గ్లోబల్ వైడ్గా స్త్రీ 2 401 కోట్ల వసూలు చేసింది. వీటిలో భారత్ నుంచి 342 కోట్ల వసూలు రాబట్టింది.
భారత్ ముందు మరో లక్ష్యాలున్నాయన్న జైషా. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య 5 టెస్టుల సిరీస్ షెడ్యూల్ రిలీజ్. యూట్యూబ్ను షేక్ చేసిన పోర్చుగల్ సాకర్ లెజెండరీ ఆటగాడు. ఇటువంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. 2024 T20 ప్రపంచ కప్లో భారత జెండా ఎగరవేస్తామని తాము చెప్పామని, తాము చెప్పినట్లుగానే రోహిత్ శర్మ నాయకత్వంలో టీమిండియా ప్రపంచ కప్ విజేతగా నిలిచిందని బీసీసీఐ కార్యదర్శి జైషా అన్నారు. ప్రస్తుతం మరో 2 లక్ష్యాలు టీమిండియా ముందు ఉన్నాయంటూ తెలిపారు. చాంపియన్స్ ట్రోఫీ, టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్లో జయకేతనం ఎగరవేయడం మన ముందున్న లక్ష్యాలంటూ పేర్కొన్నారు. ఈ 2 లక్ష్యాలను రోహిత్ కెప్టెన్సీలో సాధించగలమని ఆయన ఆకాంక్షించారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య 5 టెస్టుల సిరీస్ షెడ్యూల్ను బీసీసీఐ, ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు ప్రకటించాయి. వచ్చే ఏడాది జూన్ నుంచి ఆగస్టు మధ్య ఈ సిరీస్ జరగనుంది. ఇరు జట్ల మధ్య చివరిసారిగా ఈ దేశంలో 2021లో 5 టెస్టుల సిరీస్ జరిగింది. దీనికి 2-2తో సమానంగా పంచుకున్నాయి. ఒక టెస్టు డ్రాగా ముగిసింది. ఇప్పుడు సిరీస్తో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 4వ సైకిల్ ప్రారంభమవుతుంది. ఈ సిరీస్కు కెప్టెన్గా రోహిత్ శర్మ వ్యవహరించబోతున్నాడు. జూలై, జూన్ 2025 మధ్య భారత మహిళల జట్టు కూడా ఇంగ్లాండ్లో పర్యటించనుంది. 3 వన్డేలు, 5 టీ20లను ఆడనుంది. ఇంగ్లాండ్లో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో అరంగేట్రం చేసిన శ్రీలంక ఆటగాడు మిలన్ రత్నాయకే ప్రపంచ రికార్డు సృష్టించాడు. 9వ స్థానంలో బ్యాటింగ్కు దిగి అత్యధిక స్కోర్ నమోదు చేసిన బ్యాటర్గా నిలిచాడు. తద్వారా టెస్ట్ క్రికెట్లో 41 ఏళ్ల నాటి రికార్డును బదలుగొట్టాడు. 1983లో హైదరాబాద్లో పాకిస్తాన్పై 71 పరుగులు చేసి భారత ఆటగాడు బల్విందర్ సంధు నెలకొల్పిన రికార్డును రత్నాయుకే అధిగమించాడు. అలాగే అరంగేట్రం మ్యాచ్లోనే ఈ ఘనత సాధించిన తొలి ఆటగాడుగాను చరిత్రకెక్కాడు. పోర్చుగల్ సాకర్ లెజెండరీ ఆటగాడు క్రిస్టియానో రొనాల్డో యూట్యూబ్లో సంచలనం సృష్టిస్తున్నాడు. ఈ సాకర్ వీరుడు యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన 90 నిమిషాల్లోనే 10 లక్షల మంది రొనాల్డో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు. దీంతో అతి తక్కువ సమయంలో 1 మిలియన్ సబ్స్క్రైబర్లు సాధించిన తొలి వ్యక్తిగా నిలిచాడు. ఈ మాజీ రియల్ మాజీ లెజెండ్ ఇప్పుడు 11 మిలియన్ల కంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు కలిగి ఉన్నాడు. ఛానల్ ప్రారంభించిన 24 గంటల కంటే తక్కువ సమయంలోనే ఇంతమంది నెటిజన్లు సబ్స్క్రైబ్ చేసుకోవడం గమనార్హం. దీంతో యూట్యూబ్ మేనేజ్మెంట్ రొనాల్డోకు గోల్డెన్ ప్లే బటన్ అందించింది. ఇలా ఛానల్ ప్రారంభించిన రోజే రొనాల్డో గోల్డెన్ ప్లే అందుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియోను కూడా ఆయన అభిమానులతో పంచుకున్నాడు. సత్తా చాటిన టాటా పంచ్, వరుస లాభాల్లో స్టాక్ మార్కెట్లు. వార్తలను బిజినెస్ న్యూస్ చూద్దాం. దేశీయ కార్ల విక్రయాల్లో టాటా పంచ్ సత్తా చాటింది. గత కొంతకాలంగా అత్యధికంగా అమ్ముడుపోయే కారుగా మారుతి సుజుకి వ్యాగనార్గా దాటేసింది. తొలి 7 నెలల్లోనే ఎక్కువ విక్రయాలు నమోదు చేసిన మోడల్గా నిలిచింది. ఏడాది జనవరి, జూలై నుంచి నమోదైన అమ్మకాల ఆధారంగా ఆటో మార్కెట్ రీసెర్చ్ సంస్థ జూటో డైనమిక్స్ డేటా వెలువరించింది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ రోజు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 147 పాయింట్లు లాభపడి 81,053 వద్ద ముగియగా నిఫ్టీ 41 పాయింట్లు ఎగిసి 24,811 వద్ద స్థిరపడింది. సెన్సెక్స్ 30 స్టాక్లో 18 లాభాలు ముగియగా 12 నష్టాలు ముగిశాయి. Bharti Airtel, Tata Steel, IDBI Bank, Titan top gainers గా ఉండగా Mahindra and Mahindra, NTPC, Tata Motors top losers గా నిలిచాయి. డాలర్ మార్కంతో రూపాయి 4 పైసలు క్షీణించి 83 రూపాయల 94 పైసల వద్ద ముగిసింది. ఇది వాళ్ళ FATAFAT 40. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.